ఓం శ్రీ గురుభ్యో నమః. Mantra Sadhana ఛానల్కి స్వాగతం. మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. నేను ఈ వీడియోలో మీకు చెప్పబోయేది కేవలం బాణామతి మరియు చిల్లంగి విద్యల గురించి మీకు చెప్పబోతున్నాను. చాలామంది కూడా మమ్మల్ని వాట్సాప్ ద్వారా అడగడం జరిగిందనమాట. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. అయితే బాణామతి అనేటువంటిది, చిల్లంగి అనేటువంటి విద్యలు, అలాగే చేతబడి, ఈ మూడు విద్యలు వేరువేరుగా ఉంటాయన్నమాట. ఈ మూడు విద్యలు ఎప్పుడూ ఒక్కటిగా లేవు. అలాగే ఏంటంటే ఈ బాణామతి అనేటువంటి విద్య అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే ఒక రకంగా పార్వతీదేవి యొక్క ఒక అంశ అనేటువంటిది ఈ బాణామతి విద్య లోపల ఉన్నదన్నమాట. అయితే ఇది దేవీ రూపం అన్నమాట. అంటే స్త్రీ రూపశక్తిగా బాణామతి అనేటువంటిది ఉన్నదన్నమాట. అలాగే చేతబడి అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే ఇది ఒక రకంగా ఒక మనిషి యొక్క డూప్లికేట్ స్వరూపం అన్నమాట. అంటే అతని యొక్క కాపీ. ఒక మనిషిని ఏ విధంగా అయితే మనం ఒక ఒరిజినల్ సర్టిఫికేట్ కావచ్చు, ఒరిజినల్ కాగితం ఏదైనా కావచ్చు, దాన్ని జిరాక్స్ కనుక చేయించినట్లయితే ఏ విధంగా మనకి ఒక బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఏ విధంగా అయితే మనకు ఇంకొక పేపర్ అనేది రెడీ అవుతుందో, అలాగే చేతబడి అనేటువంటిది అలాగే ఇంకొక క్లోన్ అన్నమాట. ఒక మనిషికి ఉన్నటువంటి మరో రూపం అన్నమాట. అంటే అతని యొక్క ఛాయారూపంగా మారి ఉంటుందన్నమాట. కానీ ఛాయారూపం కాదు, మనిషికే డూప్లికేట్ మనిషిగా ఉంటుందన్నమాట. ఇది చేతబడి విద్య అంటారు. అయితే ఆ మనిషికి జరిగేటువంటి అన్ని మంచి పనులు ఆ ఒరిజినల్ జరిగితే, ఒరిజినల్ మనిషికి జరిగితే ఈ డూప్లికేట్ కేవలం అన్ని చెడు మాత్రమే చేస్తుందన్నమాట. ఈ విద్యా ప్రయోగం అనేది ఈ విధంగా ఉంటుంది. షార్ట్కట్లో చెప్పాలంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగే బాణామతి విద్య అనేటువంటిది ఇది పార్వతీదేవి యొక్క అంశాన్ని మీకు చెప్పాను కదా. అలాగే బాణామతి విద్యలు చాలా రకాలుగా ఉన్నాయి. చేతబడి విద్యలు కూడా చాలా రకంగా ఉన్నాయి. అందరికీ తెలిసింది చేతబడి ఒక్కటే, కానీ అందులో ఇంకా చాలా బడులు ఉంటాయన్నమాట. చేతబడి, రుద్రబడి, మహాబడి, వజ్రబడి, ఇట్లా చాలా రకాలుగా చేతబడి విద్యలు కూడా ఉంటాయి. అలాగే బాణామతి విద్యలు కూడా ఇలాగే ఉంటాయన్నమాట. చాలా రకాల బాణామతి విద్యలు ఉంటాయి. కానీ ఏ బాణామతి విద్య అయినా సరే దానికి ఉన్నటువంటి ఒక గుణం ఏంటంటే, ఏ బాణామతి విద్య అయినా సరే ఎవరి మీద ప్రయోగించినా సరే ఆ వ్యక్తికి ఏమవుతుందంటే ప్రతిరోజు కూడా విపరీతమైనటువంటి నొప్పులు అనేటువంటివి రావడం జరుగుతుంది. అంటే ఇది ఒక మారణ విద్యగా చెప్పబడుతుందన్నమాట. అంటే మాంత్రికులు ఎక్కువగా ఉపయోగించే మారణ విద్య అన్నమాట. అయితే ఈ బాణామతి విద్య అనేటువంటిది మనం చేసినప్పుడు ఒక పుత్తలి ప్రయోగం చేస్తూ ఉంటారన్నమాట. పుత్తలి అంటే తెలుసు కదా, ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకి సూదులు అది కుచ్చడం జరుగుతుంది కదా. కానీ ఆ సూదులు ఏది అవసరం లేదన్నమాట. కేవలం బాణామతి విద్య ఉంటే ఒక బొమ్మ ఆకారంగా ఆకృతి చేసి ఆ విద్య అనేది కూడా దానికి ప్రయోగించినట్లయితే ఆ మనిషికి ఆ బాణామతి విద్య అనేది సోకుతుందన్నమాట. అలా సోకినప్పుడు ఆ మనిషి కూడా అలాగే కుంగిపోతూ కుంగిపోతూ ఆ బొమ్మ ఏ విధంగా అయితే ఉంటుందో అలా ప్రతి ఒక్క శరీరం ప్రతి దగ్గర కూడా నొప్పి రావడం జరుగుతుందన్నమాట. అయితే బాణామతి ప్రయోగము చేసినప్పుడు ఈ బాణామతి అసలు సాధారణంగా ఎందుకోసం చేస్తారంటే, ఎప్పుడైనా మాంత్రికులు ఒకరితో ఒకరి గొడవలు జరిగినప్పుడు కావచ్చు, లేదా ఒకరు ఇంకొకరికి చేస్తూ ఉన్నప్పుడు, మంత్ర విద్య ప్రయోగాలు చేస్తూ ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఆపడానికి ఎక్కువగా బాణామతి విద్యను అనేటువంటిది పూర్వకాలంలో ఉపయోగించేవారు. అయితే ఈ బాణామతి విద్య ప్రయోగం జరిగినట్లయితే మాంత్రికుడు కూడా దాని నుంచి తప్పించుకోవడం జరగదు. అంటే బాణామతి విద్యను తొలగించడానికి ఎటువంటి విద్య కూడా పనిచేయదన్నమాట. బాణామతి విద్య తీసేటువంటి ఏదైతే తీసే విద్య ఉంటుందో ఆ విద్యతో మాత్రమే, ఆ విరుగుడు విద్యతో మాత్రమే అది పోతుందన్నమాట. కానీ చేతబడి మాత్రం మామూలుగా తీసుకోవచ్చు, కానీ బాణామతి విద్యను మాత్రం తొలగించడం చాలా కష్టం అన్నమాట. కాబట్టి ఇది మాంత్రికులకే అసాధ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ విద్యా ప్రయోగం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా బాణామతి ప్రయోగం జరిగినట్లయితే తొందరగా మరణం అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా మూడోది ఇది స్త్రీరూప శక్తి అన్నమాట. ఏది? ఈ బాణామతి. అలాగే పురుష రూప శక్తి అంటే చిల్లంగి అన్నమాట. ఇది పురుష విద్య. ఈ విద్య అనేటువంటిది సాధారణంగా దేవతా శక్తికి సంబంధించింది అన్నమాట. ఎలా ఉంటుందంటే ఈ మామూలుగా మనం చెప్పాలంటే ఈ చిల్లంగి విద్య అనేటువంటిది చాలా రకాల దేవతలకు సంబంధించిన విద్యలు కూడా ఉంటాయి. అయితే చిల్లంగి విద్య అనేటువంటిది ఎక్కువగా బోన్స్తో చేస్తారన్నమాట. ఇది ఇంకా అల్టిమేట్ లెవెల్లో ఉంటుంది. ఈ చిల్లంగి విద్యా ప్రయోగాలు ప్రస్తుత కాలంలో అయితే ఎక్కడ చాలా వరకు కనుమరుగైపోయాయి. ఇప్పటికైతే చిల్లంగి విద్యలు ఎక్కడ కూడా కనిపించడం లేదు. కానీ ఒక రకంగా ఇది ఒక కప్ప ఆకృతిన సంతరించుకొని ఉంటుంది. దాని నిజ స్వరూపం ఆ విధంగా ఉంటుందన్నమాట. కప్ప దాని చుట్టూరంగా ఒక వలయం అనేటువంటిది ఉంటుందన్నమాట. అయితే ఈ చిల్లంగి విద్య అనేటువంటిది బొక్కలతో చేస్తారని చెప్పాను కదా, బోన్స్తో. అలా చేసినప్పుడు ఒక బోన్స్ను ఒక అల్లికగా అల్లుతారన్నమాట. ఒక మామూలుగా చెప్పాలంటే ఒక త్రిశూలం మాదిరి, పైన త్రిశూలం మాదిరిగా ఉండి కింద ఒక రకంగా అల్లుతారన్నమాట. అల్లిక ఉంటుందన్నమాట బోన్స్ తోటి. ఆ బోన్స్ కూడా రకరకాల బోన్స్, మానవ యొక్క మనిషి యొక్క శరీర ఆకృతిలో అది ఏ విధంగా అయితే మనకు బోన్స్ ఉంటాయో అలాగే ఒక అల్లిక అనేది అల్లుతారన్నమాట. త్రిశూల ఆకృతిలో చేస్తారు. చేసిన తర్వాత ఆ విద్యా ప్రయోగం అనేది చేసినప్పుడు ఏంటంటే మనిషికి ఈ విద్య సోకినప్పుడు అసలు ఏ విధమైన స్పర్శ ఉండదు. అలాగే మాంత్రికులకు కానీ ఎవరికి కానీ ఉండదన్నమాట. అయితే సాధారణంగా విద్యా ప్రయోగం జరిగినట్లయితే చాలా ఎక్కువ కాలం వరకు ఇబ్బందులు చిన్న చిన్నగా చిన్న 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 ఇబ్బందులు అవ్వుకుంటూ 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 పూర్తిగా ఒక 7, 8, 9 సంవత్సరాల తర్వాత ఆ మనిషి అతనికి ఉన్నటువంటి మంత్ర విద్యలు కావచ్చు, ఆస్తి కావచ్చు, అతని బంధు పరిజనం కావచ్చు, సర్వం అతను కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అంటే చేతబడి విద్య ఏ విధంగా అయితే తొందరగా డూప్లికేట్గా అయ్యి ఇబ్బంది పెడుతుందో, బాణమతి విద్య ఏ విధంగా మరణాన్ని సంభవిస్తుందో, అలాగే చిల్లంగి విద్య అనేది అంత లేటుగా అవుతుందన్నమాట. అంత సమయం తీసుకుంటుంది. కానీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ప్రతి ఒక్క అతని యొక్క పనిని కావచ్చు, అతనికి భార్య ఉంటే ఆ భార్యను వెళ్ళగొట్టడం కావచ్చు, ప్రతిదీ ఇంకా అది చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి చిల్లంగి అనేటువంటిది చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుందన్నమాట. ఈ విద్య అనేటువంటిది అంత సులభంగా పోదు. దీని యొక్క ఈ విద్య అనేది పోయిన తర్వాత కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. కానీ బాణమతి అలాగే చిల్లంగి ఈ చేతబడి విద్యలకు ఉండదన్నమాట. చేతబడి,భాణమతీ విద్యలకైతే ప్రభావం ఉండదు, కానీ ఒక చిల్లంగి విద్యకు మాత్రం ప్రభావం ఉంటుంది. అది 1 ఇయర్ 2 ఇయర్స్ అట్లా ప్రభావం ఉంటుందన్నమాట. ఇది చేతబడి, చిల్లంగి మరియు బాణామతి విద్యల గురించి విశ్లేషణ. మీకు కనుక ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి తెలియజేయండి. స్వస్తి. ఓం శ్రీ గురుభ్యో నమః. మంత్ర సాధన ఛానల్కి స్వాగతం.